Nannu nammu niku chupistha. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. ఈ వీడియోలో మనం చూడబోతున్నాం ప్రకృతి చెక్కిన రాతి చిత్రాన్ని అయితే చూడబోతున్నామండి. ఈ చిత్రం ఎక్కడ అనుకుంటున్నారా? మా తిరుమలలో అయితే శిలాతోరణం దగ్గర అయితే ఉందండి. ఈ శిలాతోరణం అనేది తిరుమల నుంచి 2.8 కిలోమీటర్ దూరంలో అయితే ఉందండి. ఇప్పుడు మనం ఈ శిలాతోరణంలో ఏమేమి ఉన్నాయో క్లియర్ గా అయితే చూసేద్దాం. ఈ శిలాతోరణం దగ్గర మనకు కావాల్సిన అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ కూడా దొరుకుతాయండి. మనం ఈ శిలాతోరణం లోపలగా వెళ్ళగానే మొదటగా వెంకన్న స్వామి విగ్రహం అయితే ఉందండి. అలాగే కొంచెం లోపల చూస్తున్నారు కదండి, వినాయక స్వామి విగ్రహం కూడా ఇక్కడైతే ఏర్పాటు చేశారు. అలాగే ఈ శిలాతోరణంలో రకరకాల చిత్రాలు కూడా ఉన్నాయండి. చూస్తున్నారు కదండి, అన్ని కూడా విగ్రహాల రూపంలోనే ఉన్నాయి. ఈ విగ్రహాలన్నిటినీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్ గా అయితే చూసేద్దామండి. ఈ శిలాతోరణంలోనే మరికొంత దూరం వెళ్ళినట్టయితే శివయ్య గుడి కూడా ఉందంటండి. మరి అక్కడికి వెళ్ళి ఆ గుడి ఎలా ఉందో చూసేద్దామండి. ఆ గుడి దగ్గరికి వెళ్ళడానికి ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్ అయితే ఈ స్టెప్స్ మార్గం ద్వారా అయితే వెళ్ళాలంటండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ గాంధీ తాత అయితే ఉన్నారు. ఏదేమైనా కానీ ఏ కాలమైనా కానీ గాంధీ తాతకు తిప్పలైతే తప్పట్లేదండి. ఆ కాలంలో బ్రిటిష్ వాళ్ళు, ఈ కాలంలో పోలీస్ వాళ్ళు. ఈ గాంధీ తాత దగ్గర భక్తులందరూ ఫోటోలు దిగుతున్నారని ఇక్కడ నుంచి అయితే గాంధీ తాతనైతే తరిమేశారు. ఆ కాలమైనా ఈ కాలమైనా ఏ కాలమైనా గాంధీ తాతకి తిప్పలైతే తప్పవు. గానీ ఇక్కడ చూస్తున్నారు కదండి, చాలా మంది జనం అయితే ఇక్కడ దిగి ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. అది ఏందని నేను చూసేటప్పటికి ఇక్కడ నుంచి అయితే జలపాతం అయితే వస్తూ ఉందండి. ఏదేమైనా గానీ మనం వాడే మినరల్ వాటర్ కన్నా ఈ ప్రకృతిలో వచ్చే ఈ స్వచ్ఛమైన వాటర్ అనేది చాలా అంటే చాలా ప్యూరిఫైర్ గా అయితే ఉంటుందండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంత మంచి ప్యూరిఫైర్ వాటర్ తాగి ఇక్కడ ఒక పాము అయితే ప్రశాంతంగా ఆరోగ్యంగా ఎటువంటి భయభక్తులు లేకుండా అయితే ప్రశాంతంగా అయితే పడుకొని ఉందండి. ఆ పాము సంగతి సరే గాని మరికొంత దూరం వెళ్ళినట్టయితే ఇక్కడ భక్తులందరూ కూడా ఏదో జరిగిపోయినట్టు ఫోటోలు వీడియోలు అయితే తీసేస్తున్నారండి. మరి ఏందని నేను దగ్గరికి వెళ్ళి చూస్తే అదేందో కాదండి, ఉడతండి. చాలా పెద్ద ఉడతలు అయితే ఇక్కడ ఉన్నాయండి. అడవి కావడంతో చూడండి, భక్తులు ఇచ్చే ఆహారం తింటూ అవైతే ఇక్కడ జీవిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం శివయ్య విగ్రహాలు ఉన్న ప్రదేశానికి అయితే వచ్చేసామండి. ఇక్కడికి వెళ్ళి చూసానో లేదో నాకు 4-5 పెద్ద పెద్ద అరటి చెట్లు అయితే కనిపించాయండి. భక్తులందరూ వాటికి పూజలు చేస్తూ ఉంటే ఏందని ఆలోచించాను. కానీ వెనక తిరిగి చూసానో లేదో ఇక్కడైతే శివ యొక్క విగ్రహాలకైతే పూజారులు పూజలు చేస్తూ భక్తులు అయితే ఆశీస్సులు అయితే తీసుకుంటూ ఉన్నారండి. అలాగే ఈ విగ్రహాల పక్కనే మనకి అమ్మవారు స్వామివారు గారి విగ్రహాలు అయితే ఇక్కడైతే బండల పైన అయితే శిలలుగా అయితే చెక్కినట్టయితే ఏర్పాటు చేశారండి. ఇక్కడ వెలుగుతున్న దీపాలను చూసి ముందుగా నేనైతే చెట్లకు పూజలు చేస్తున్నారు అనుకున్నాను. కాదండి, స్వామివారికే చేస్తున్నారు పూజలు. అలాగే ఈ గుడి దగ్గర అయితే ఒక పెద్ద బండరాయి అయితే ఎటువంటి సపోర్ట్ లేకుండా అయితే నించుకొనే ఉందండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ ఎటువంటి సపోర్ట్ లేకుండా అయితే ఉందండి. ఆ బండని జరిపితే అయితే పడిపోతుంది. నేనైతే ఇక్కడ చూడండి, ఆ బండని ఎత్తినట్టయితే ఫోటో అయితే తీసుకున్నానండి. చాలా బాగా వచ్చాయి. అలాగే ఇక్కడ కుందేళ్ళు అలాగే రకరకాల పక్షులు కూడా అయితే ఉన్నాయండి. ఇక్కడ శిలాతోరణం కావడంతో ఎక్కువగా శిలలతో తయారు చేసిన బొమ్మలు అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదండి, చాలా చాలా గొంగళి పురుగులు, బచ్చు పురుగులు, తొండలు, పాములు, పక్షులు ఇవన్నీ కూడా ఇక్కడైతే ఏర్పాటు చేశారండి. ఈ ప్రదేశంలో నేను చూడనిది, మీరు ఊహించనిది ఒక విషయం అయితే చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఆ విషయం ఏమనుకుంటున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదండి, ప్రకృతి చెక్కిన రాతి చిత్రం అనేది. ఈ చిత్రాన్ని రియల్ గా అయితే నేను కూడా చూడలేదండి. చాలా మంది భక్తులు అక్కడికి వెళ్ళి ఫోటోలు దిగుతుంటే మామూలుగా అందరూ అక్కడ ఫోటోలు దిగుతున్నారు అనుకున్నాను, కానీ ఇంత మంచి దృశ్యాన్ని నేను మిస్ అవుతానని అస్సలు ఊహించుకోలేదండి. చాలా అంటే చాలా బాధపడ్డానండి ఈ విషయం తెలిసిన తర్వాత నేనైతే. అలాగే మీలో ఎంతమంది ఈ శిలాతోరణంలో ఉన్న అద్భుతమైన దృశ్యాన్ని చూసారో కామెంట్ చేయండి. ఎవరైనా చూడకపోతే నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడండి. అలాగే మన ఛానల్లో తిరుమల తిరుపతిలో ఉండే మరెన్నో అద్భుతమైన ప్రదేశాలను అయితే నేను చూపిస్తూ ఉంటానండి. ఆ వీడియోస్ ని మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదా గోవిందా.